అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ వేడుకలు మహబూబ్ నగర్ లో బుధవారం అట్టహాసంగా నిర్వహించారు. అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం, ప్రపంచ తలసేమియా దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని red cross chairman lion Nataraj ఆధ్వర్యంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలోని నోబెల్ పురస్కార గ్రహీత, అంతర్జాతీయ రెడ్ క్రాస్ సొసైటీ వ్యవస్థాపకుడు జాన్ హెన్రీని డ్యూనాంట్ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి red cross chairman lion Nataraj, ఆ కళాశాల principal doctor Vijay Kumar, M C member youth junior red cross సమన్వయకర్తల బాబుల్ రెడ్డి, అలాగే అశ్విని చంద్రశేఖర్, K Ashok Kumar, red ribbon club convener G స్వాతిలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో red cross chairman lion Nataraj మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఇదే రోజు వివిధ సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది వాలంటీర్లు, అనేక స్వచ్ఛంద సంస్థలు సహాయం చేస్తున్నాయని అన్నారు. అలాంటి వారందరి గౌరవార్థంగా రెడ్ క్రాస్ దినోత్సవం ఏర్పాటు చేయబడిందని అన్నారు. రెడ్ క్రాస్ ద్వారా అనేక సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. డాక్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రెడ్ క్రాస్ సంస్థ అందిస్తున్న సేవలు అమోఘమన్నారు. రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా ఎన్టీఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులకు వివిధ అంశాలపై నిర్వహించిన పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థినులకు వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. అంతేకాకుండా మెడల్స్, సర్టిఫికెట్లను కూడా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం అధికారులు శ్రీనివాసులు, హిమనీల, youth red cross junior red cross సమన్వయకర్తలు బాబుల్ రెడ్డి, అశ్విని చంద్రశేఖర్, అశోక్ కుమార్, మేనేజర్ ఏ నరసింహ, కళాశాల అధ్యాపకులు doctor Nagalakshmi, Vasanthi, red cross N S S, N C C వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఎవరు గ్రేట్ అమ్మా? ఎన్టీఆర్ కాలేజ్ గర్ల్స్ గ్రేట్. అవునా కాదా? ఇక్కడికనే కాదు, గత పదహైదు సంవత్సరాల నుంచి మేము నేషనల్ టీం ఎప్పుడు పంపించినా కూడా ఫస్ట్ చండీగఢ్ పంపించాము, తర్వాత ఢిల్లీ పంపించాము. ఎక్కడ పంపించినా కూడా తెలంగాణ టీంలో పది మందిలో ఏడు మంది మహబూబాబాద్ జిల్లాలో ఉండేది, ఐదు మంది ఎన్టీఆర్ కాలేజు, ఇద్దరు వేరే కాలేజ్. అవునమ్మా. ఆ, గత సంవత్సరం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బెంగళూరు పోయినాం అన్నమాట. బెంగళూరులో కూడా పది మందిలో ఏడు మంది తెలంగాణ స్టేట్ మన మహబూబ్నగర్ వాళ్ళే. దాంట్లో ఎన్టీఆర్ నుంచి నలుగురు, ముగ్గురు ఫ్రమ్ ఎంబీఎస్, నలుగురు అమ్మాయిలు. దాంట్లో మీద ఒక అమ్మాయి ముస్లిం అమ్మాయి కూడా వచ్చింది. మనం చాలా యాక్టివ్. సార్నేమో ఢిల్లీకి టోటల్ ఒక కోఆర్డినేటర్గా ఉంటే నేను వెళ్తా అన్నాడు. ఫైవ్ డేస్ అక్కడే ఉన్నాడు. అక్కడ పిల్లలతో పాటు ప్రోగ్రామ్స్ చేయించాడు. మళ్ళీ రాష్ట్రపతి భవన్లో కూడా వీళ్ళకి లంచ్ అరేంజ్ చేశారు రాష్ట్రపతి గారు. అలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేసే అదృష్టం మన కాలేజ్ పిల్లలకి, ప్రిన్సిపల్ గారు కూడా దక్కింది.
అక్కడ పోవటమే కాదమ్మా, ఫస్ట్ చండీగఢ్ నుంచి మొదలు ఇక్కడ వరకు లాస్ట్ డే వాళ్ళ కాంపిటీషన్స్ ఉంటాయి, ఎవ్రీడే కల్చరల్ ప్రోగ్రామ్ ఉంటాయి. ఢిల్లీలో మన పిల్లలు, మన కాలేజ్ వాళ్ళు, మిగతా టీం అందరూ కూడా అక్కడ కల్చరల్ ఫస్ట్ డే ప్రోగ్రామ్ మనకే వచ్చిందన్నమాట. అందులో బతుకమ్మ సాంగ్ చేస్తే ఆల్ ఇండియా స్టూడెంట్స్ మొత్తం లేచి వాళ్ళకి లాంగ్వేజ్ రాకుండా అందరూ డ్యాన్స్ చేశారట. రాష్ట్రపతి గారు కూడా చాలా సంతోషపడ్డారు అనమాట. అలాంటి అవకాశం మా విజయ్ కుమార్ దొరికి మాకు ఎవరు దొరకలేదు అది పోవడానికి. దాని తర్వాత మేము బెంగళూరులో మాత్రం నేను మన టీం పంపించేసి నెక్స్ట్ డే మార్నింగ్ నేను బెంగళూరులో చదువుకున్నాను కాబట్టి నేను ఫ్లైట్లో వెళ్ళాను. అక్కడ టూ డేస్ ఉన్నాను పిల్లల దగ్గర. అక్కడ కూడా తొమ్మిది ప్రైజెస్లో ఐదు ప్రైజులు మనకు Telangana state.
Red Cross. Whatever the recognized countries under U N O, in all countries you can find Red Cross. There is no other alternative society to the Red Cross. Red Cross is an international organization. It never considers caste, religion, creed, country. No, no others, no constraints. Only the humanity is the fundamental principle of Red Cross. I am very fortunate to work, serve under Red Cross. Particularly, I am very thankful to Indian Red Cross Society, Mahbub Nagar branch. It gave me recognition. It gave me proudness feeling, feeling of proudness. Why? Because I participated under able guidance of our Red Cross Chairman Garu, Doctor Lion Nataraj Garu. Under his guidance, I participated several activities, wonderful activities. Even Godavari Pushkaralu, Krishna Pushkaralu, Manyamkonda Jatara, Kurumurthy Jatara, and even in Mahbub Nagar also, various disaster management training programs I attended. I acquired knowledge and got a certificate as a master trainer in uh, disaster management. And even I came to know about the first aid. First aid training also I learned through this Red Cross only. Such a wonderful Red Cross gave recognition to me by giving several times silver medal, and even I received appreciation from governor three times and Seva Award.
Youth youth red క్రాస్లో ఉండి మేము మన్యంకొండ మన్యంకొండ ప్రోగ్రామ్స్ కానీ, స్పిరిచువాలిటీ మహోత్సవాలు కానీ, ఇంకా రీసెంట్గా ప్రతి ఒక్కటి అబ్దుల్ కలాం జయంతి, రెడ్ క్రాస్ డే, ప్రతి ఒక్క ఒక మహనీయుల దినోత్సవాలే కాకుండా ప్రతి ఒక్క దినోత్సవాన్ని మేము గుర్తు చేసుకుంటాం వాలంటీర్స్గా ఉండి. వైఆర్సీ వాలంటీర్స్గా ఉండి, ఎన్సీసీ క్యాడెట్స్గా ఉండి సోషల్ సర్వీస్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎన్సీసీ ఎన్సీసీ క్యాడెట్స్లే కాకుండా వైఆర్సీలో కూడా వాలంటీర్ అయినందుకు మేము చాలా సంతోషంగా ఉంది. Thank you.
కాంపిటీషన్స్ పెడుతున్నాము ఇయర్లీ, మెడల్స్ ఇస్తున్నారు. చెప్పు ఒక మాట. That is the action of Red Cross.
Not only activity, ఏమంటారు, బయటికి వెళ్ళడమే కాకుండా వైఆర్సీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తారు. Like drawing competitions, essay writing competitions, ఇట్లా డిఫరెంట్ కాంపిటీషన్స్ పెట్టి దానిలో బాగా పార్టిసిపే బాగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు, మంచిగా దానిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కానీ ప్రైజెస్ ఇవ్వడం. ఇంకా participation is the most important thing winning అని అంటారు. సో విన్నింగ్ కాకుండా పార్టిసిపేట్ చేయడానికి కూడా గట్స్ ఉండాలి. సో ఏదైనా సరే విన్ అయినా విన్ అయినామా లాస్ అయినామా అని చూసుకోకుండా పార్టిసిపేట్ చేసినామా లేదా అనేది కూడా ఇంపార్టెంట్. So thanks sir.